నా ఛానల్ ఈరోజు థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయింది అనే ఆనందంలో బయట డిన్నర్ చేద్దాము అని నేను ఈరోజు అయితే ప్లాన్ చేసుకున్నాను. మా ఆయన ఆఫీస్ నుండి రాగానే డిన్నర్కి బయటకు వెళ్దాము అని చెప్దాం అనుకున్నాను.
బ
డోర్ ఓపెన్ చేయగానే మా ఆయన చికెన్ కవర్తో వచ్చారబ్బా.
బ
ఎందుకు చికెన్ తీసుకొచ్చావు అని అడిగితే, నీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, ఇంట్లో Celebrations చేసుకుందాము అని చెప్పి చికెన్ చెయ్యి అని అన్నాడు. భూమి మీద ఎవరు సక్సెస్ అయినా మా ఆయన Celebrations చేసుకుంటారండి, అలా ఉంటుంది మా ఆయనతోటి. ఇండియాకి వరల్డ్ కప్ వచ్చినా, చిరంజీవి గారి movie హిట్ అయినా మా ఆయనే సెలబ్రేట్ చేసుకుంటాడు. అలాగే ఇప్పుడు నాకు నా ఛానల్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినా మా ఆయనే సెలబ్రేట్ చేసుకుంటున్నాడండి. నాకు మాత్రం వంట పని పెట్టాడు. మరి ఈ రోజు ఆర్డర్లు చికెన్ ఫ్రై కావాలంట, చికెన్ కర్రీ కావాలంట, పలావ్ కావాలంట. ఇంకా తప్పుతుందా? వంట అయితే చేస్తున్నాను.
బ
వంట అయ్యేసరికి అయితే చాలా టైమే పడుతుంది. కానీ అవును, మీరు డిన్నర్ చేశారా? నాకు కామెంట్ చేయండి అబ్బా. ఈ రోజు మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కి రీచ్ అవ్వడానికి అయితే కారణమైతే మీరే అండి.
డి.
మీ అందరి సపోర్ట్ లేకుంటే ఇంత దూరం వచ్చేదాన్నే కాదబ్బా. ఇలాగే ముందు ముందు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా.